Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్ దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలకైతే వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై నాలుగు రూపాయల ఇరవై ఐదు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకోవాలనుకుంటే మూడు దినార్ల ఐదు వందల పద్దెనిమిది పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై ఐదు దినార్ల నూట ఎనభై పిల్స్ అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక డెబ్బై దినార్ల మూడు వందల అరవై పిల్స్ అయితే చెల్లించాలి. ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట ఐదు దినార్ల ఐదు వందల నలభై పిల్స్ అయితే చెల్లించాలి. నలభై వేల రూపాయలకైతే కనుక నూట నలభై దినాల ఏడు వందల ఇరవై పిల్స్ అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై ఐదు దినాల తొమ్మిది వందల పిల్స్ అయితే చెల్లించాలి. లక్ష రూపాయలకైతే కనుక మూడు వందల యాభై ఒకటి దినాల ఎనిమిది వందల పిల్స్ అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేటు ఫ్రెండ్స్. నిన్న కువైట్లో ఒక దినార్కు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఐదు రూపాయల ఇరవై ఒక్క పైస అయితే ఉండగా, నిన్నటికి ఈ రోజుటికి తొంభై ఆరు పైసలు తగ్గి ఈరోజు దినార్ రేట్ వచ్చి రెండు వందల ఎనభై నాలుగు రూపాయల ఇరవై ఐదు పైసల వద్ద అయితే స్థిరపడింది. ఇది ఫ్రెండ్స్ మన వీడియో కనుక ఈ వీడియో కనుక నేను నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.